ఎన్టీఆర్ కి క్షమాపణలు చెప్పారట నారా లోకేష్. ఈ విషయం తెలిసి చంద్రబాబు షాక్ అయ్యారట. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీకు ఏవైనా సరే అవమానాలు కానీ ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైతే దయచేసి ఆ విషయంలో క్షమించాల్సిందిగా అయితే కోరినట్టుగా తెలుస్తోంది. చంద్రబాబుకి సంబంధించిన విషయంలో మాత్రం అందరూ ఎంతగానో ఎమోషనల్ అయ్యారు. కారణం ఏంటో తెలిసిందే కదా. సో నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించిన విషయంలో మరి ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ కానీ లేకపోతే వీటికి సంబంధించిన ఎన్నో విషయాల్లో అందరూ కూడా ఎంతగానో షాక్ అయ్యారు. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గతంలో జరిగినటువంటి ఎలక్షన్స్ టైంలోనూ అలాగే కొన్ని రకాలైనటువంటి వ్యక్తుల వల్ల అక్కడ అనవసరంగా ఆయనకి ఇబ్బందికరమైనటువంటి విషయాలే జరిగింది. కాబట్టి వాటికి సంబంధించిన విషయం తెలిసి ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్కి వాళ్ళ గురించి ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నారట. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం అయితే ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతున్నారు. కాబట్టి త్వరగానే వీటి గురించి తెలుసుకుని చాలా సంతోషంగా ఉండాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఏది ఏమైనా అభిమానులు కూడా వీళ్ళ గురించి తెలుసుకుని జూనియర్ ఎన్టీఆర్కి నారా చంద్రబాబు నాయుడు మరి గతంలో చేసినటువంటి విషయాల వల్లే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనట్టుగా అయితే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా సో రాజకీయాల గురించి పట్టించుకోలేదు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ గురించి తెలుసుకున్నటువంటి లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళి రాజకీయాలకి సంబంధించిన విషయంలో ఎవరు ఏమైనా గతంలో గురించి అంతా మర్చిపోండి, రాబోయే రోజుల్లో అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావాలంటే మీరు రావాలి అంటూ ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేశారట లోకేష్.